మొన్న వచ్చిన సంపూర్ణ సూర్యగ్రహణం మన దేశంలో కనిపించలేదు. అమెరికాలోని నార్త్ కరోలినా ప్రాంతంలో చాలా యాక్యురేట్ గా కనిపించింది. అమెరికా అంతరిక్ష సంస్థ నాసా ఈసారి వచ్చిన గ్రహణంపై సంపూర్ణ పరిశోధనకు నడుం బిగించింది. ఈ నేపథ్యంలో నాసా వివిధ ప్రాంతాల నుంచి మూడు సౌండింగ్ రాకెట్లను కూడా ప్రయోగించింది. సంపూర్ణ సూర్యగ్రహణాన్ని దగ్గర నుంచి పరీక్షించడం కోసం ఈ ప్రయత్నం చేసింది. అంతేకాదు, ఇప్పటికే సూర్యుడి వైపు దూసుకుపోయిన మరో అమెరికా స్పేస్ క్రాఫ్ట్ కూడా ఈ గ్రహణ సమయంలో సూర్యుడిని, చంద్రుడిని, భూమిని పరిశీలించింది. అఫ్ కోర్స్ దానికి భూమిపై పడే గ్రహణ ప్రభావం తెలిసే అవకాశం లేదు. నిజానికి గ్రహణం ఎలా ఏర్పడుతుందన్న విషయానికి వస్తే, భూమికి సూర్యుడికి మధ్యన చంద్రుడు వచ్చినప్పుడు సూర్యుడి వెలుగులు కనిపించవు. అలా జరిగినప్పుడు భూమిపై ఎలాంటి ప్రభావం ఉంటుంది అన్నది తెలుసుకునేందుకు ఎవరికి తోచిన ప్రయోగాలు వారు చేసేశారు. ఇదిలా ఉంచితే గ్రహణ సమయంలో కొన్ని జంతువులు ఎందుకు వింతగా ప్రవర్తిస్తాయి అన్న విషయంపై కూడా పరిశోధనలు జరిగాయి. సాధారణంగా సూర్యగ్రహణాన్ని మనుషులు సైతం విస్మయంగా చూస్తారు. అలాంటిది పట్టపగలు అకస్మాత్తుగా రాత్రిలా మారిపోతే నోరు లేని జంతువులు ఎలా ప్రతిస్పందిస్తాయి అన్న విషయం ఆసక్తికరంగా ఉంటుంది.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి nine triple six five triple one three seven nine double zero triple zero four three five seven.
ఇందుకోసం నాసా ఓ ప్రాజెక్టును చేపట్టింది. ఇందులో భాగంగా అమెరికా అంతటా దాదాపు వెయ్యి డేటా కలెక్టర్లతో ఎక్లిప్స్ సౌండ్స్కేప్ ప్రాజెక్టును అమలు చేసింది. మూడు ఏఏ బ్యాటరీల పరిమాణంలో ఉండే ఆడియో మ్యాట్స్ అనే చిన్న డేటా రికార్డర్లతో ఔత్సాహికులు దీనిలో పాల్గొన్నారు. ఈ ఆడియో డేటా రికార్డర్ల గ్రహణం సమయంలో వన్యప్రాణుల నుంచి శబ్దాలను అందుకుంటున్నాయి. సోమవారం నాడు నార్త్ కరోలినాలో రివర్ బ్యాంక్ జూ వద్ద సైన్స్ స్టడీ పర్యవేక్షణ కూడా జరిగింది. నిజానికి ఎవరికి వారు ఈ ప్రయోగాన్ని తమ తమ ఇళ్లల్లో లేదా అడవుల్లో చాలా నిశ్శబ్దంగా సొంతంగా చేశారు. ఇప్పుడు వచ్చిన సంపూర్ణ సూర్యగ్రహణం తరువాత మళ్ళీ ఇరవై ఏళ్ల తర్వాత అంటే రెండు వేల నలభై నాలుగులో కనిపిస్తుంది కాబట్టి చాలా మంది ప్రజలు ఆకాశం వైపు, మరికొందరు జంతువులపై దృష్టి పెట్టారు. సూర్యుడిని చంద్రుడు కప్పివేయడంతో ప్రపంచమంతా కాదు కానీ అమెరికాలోని కొన్ని ప్రాంతాల్లో చిమ్మ చీకటి అలుముకుంది. ఆకాశంలో ఒక్కసారిగా చుక్కలు ప్రత్యక్షమయ్యాయి. నెమ్మదిగా సూర్యుడు అంతర్ధానమైపోవడంతో జనం కేరింతలు కొట్టారు. ఆపై చంద్రుడు ముందుకు కదులుతుండడంతో అద్భుతమైన రింగ్ ప్రత్యక్షమైంది. సంపూర్ణ సూర్యగ్రహణాలు కేవలం కొన్ని క్షణాలే అయినా చూస్తున్న వారిలో విస్మయం, ఆశ్చర్యం కనిపించింది. మనలో చాలా మంది గ్రహణాలను నేరుగా కళ్లతో చూడరు, కానీ అమెరికాలో జనం అంతా కొన్ని జాగ్రత్తలు తీసుకుని ఆ ఖగోళ వింతను కనులారా వీక్షించారు. అయితే అదే సమయంలో జంతువుల్లో వచ్చిన మార్పులను కూడా అధునాతన సాంకేతిక పరికరాలతో ఒడిసి పట్టుకునే ప్రయత్నం చేశారు.
నిజానికి జంతువులు నిద్ర, ఆహారం, వేట కోసం ఇరవై నాలుగు గంటలు బయలాజికల్ క్లాక్ పై ఆధారపడతాయి. వాటికి పగలు రాత్రి అన్న ప్రాతిపదిక మీద ఆ జీవ గడియారం పనిచేస్తుంది. అంటే కాంతి వాటి జీవన క్రమంలో కీలక పాత్ర పోషిస్తుంది. కాంతి అనేది మొక్కల నుంచి జంతువుల వరకు ప్రతిదాన్ని ప్రభావితం చేస్తుంది. వీటిలో పక్షులు, క్షీరదాలు, కీటకాలు, మొక్కల్లో మార్పులు కనిపించాయి. గుడ్లగూబలు అరవడం, తేనెటీగలు తమ ఆవాసాలకు తిరిగి వెళ్ళాయి. గ్రహణ చీకటి పెరుగుతున్న కొద్దీ జిరాఫీలు భయాందోళనతో పరుగులు పెట్టాయి. దక్షిణ కరోలినా జంతు ప్రదర్శనశాలలో తాబేళ్లు సంభోగంలో పాల్గొన్నాయి. ఒరెగాన్, ఇడాహో, మిసౌరీ రాష్ట్రాల్లో తుమ్మెదలు మౌనంలోకి వెళ్ళాయి. మెక్సికో నుంచి మైనే వరకు శాస్త్రవేత్తలు గ్రహణాన్ని నిశితంగా పరిశీలించారు. గతంలో జరిగిన పరిశోధనలకు ఈసారి జరిగిన పరిశోధనలకు చాలా తేడాలున్నాయి. ఈసారి జరిగిన పరిశీలనలో ప్రజలు కూడా స్వచ్ఛందంగా పాల్గొన్నారు. దక్షిణ కరోలినాలో రివర్ బ్యాంక్ జూ గార్డెన్ పరిశోధనలో చాలా వింత విషయాలు కనిపించాయి. శిక్షణ పొందిన పరిశోధకులు, పౌర శాస్త్రవేత్తలు గ్రహణానికి ముందు, తర్వాత పదిహేడు జాతులను పరిశీలించారు. గ్రిజ్లీ ఎలుగుబంటి వంటి కొన్ని జంతువులు గ్రహణ సమయంలో నిరాసక్తిగా కనిపించాయి. గ్రహణాన్ని చూసిన మూడొంతుల కంటే ఎక్కువ జంతువులు వింతగా ప్రవర్తించాయి. కొన్ని జంతువుల్లో ఆందోళన, బాధ కూడా కనిపించిందని జనం చెబుతున్నారు. ఎప్పుడూ రిలాక్స్ గా కనిపించే జంతువులుగా చెప్పుకునే జిరాఫీలు తమ శత్రువును చూసి బెదిరిపోయినట్లు ప్రవర్తించాయి. టెన్నెస్సీలోని నాష్విల్లే జూలోని జిరాఫీలు ఆందోళనగా పరిగెత్తడం ప్రారంభించాయి. గాలాపోగస్ జైంట్ తాబేళ్లు నుంచి విచిత్రమైన ప్రవర్తన వచ్చింది. సాధారణంగా తాబేళ్లు చాలా నిశ్చలంగా ఉంటాయి. అవి మిగతా జంతువుల్లాగా తమ భావాల్ని బయటకు వ్యక్తీకరించలేవు. గ్రహణ సమయంలో ఆ తాబేళ్లు సంభోగంలో పాల్గొనడం కనిపించింది. కాంతిలో మార్పును తప్పుగా భావించి పక్షులు, కీటకాలు వంటి ఎగిరే జాతులు ఆకాశంలోకి రావడాన్ని శాస్త్రవేత్తలు పరిశీలించారు. అయితే వాటి విశ్లేషణ నివేదిక రూపంలో బయటకు వచ్చేందుకు సమయం పడుతుంది. అన్ని జీవుల్లో గ్రహణ సమయంలో ఓ నాలుగు లక్షణాలు స్పష్టంగా కనిపించాయి. సాధారణంగా వ్యవహరించడం, సాయంత్రం అయిందని అనుకోవడం, ఆందోళన పడటం, ఊహకు అందని విధంగా ప్రవర్తించడం లాంటివి కనిపించాయి. ఇక పక్షుల విషయానికొస్తే వాటిలో గ్రహణం విషయంలో ప్రతిస్పందన స్పష్టంగా కనిపించింది. అవి చాలా గందరగోళంగా కనిపించాయి. ఆహారం కోసం వెళ్లిన పక్షులు తిరిగి తమ గూళ్లకు మళ్ళాయి. రాత్రిపూట తిరిగే పక్షులు అయోమయాన్ని ఎదుర్కొన్నాయి. సూర్యుడు తిరిగి బయటకు రాగానే వాటికి ఏం చేయాలో తోచలేదు. మళ్లీ బయటకు ఎగురుతూనే కనిపించాయి. అసలు ఆ సమయంలో ఏం జరుగుతుందో పక్షులకు అర్థం కాక నిశ్శబ్దమైపోవడం కనిపించింది. కొన్ని ప్రాంతాల్లో అవి పూర్తిగా ఆగిపోయాయి. మరికొన్ని స్పారోస్ లాంటి పక్షులు అరుస్తూ వెళ్ళాయి. మనుషుల్లాగే జంతువులు కూడా గ్రహణానికి పలు రకాలుగా ప్రతిస్పందించడం రెండు వేల ఇరవై నాలుగు సంపూర్ణ సూర్యగ్రహణం సందర్భంగా కనిపించింది. మన దేశం గాఢ నిద్రలోకి జారుకున్న సమయంలో అమెరికాలోని కొన్ని ప్రాంతాలు, కెనడా, మెక్సికోలో మాత్రమే సంపూర్ణ సూర్యగ్రహణం కనిపించింది. ఈ సూర్యగ్రహణాన్ని చూసేందుకు పర్యాటకులు అమెరికా, కెనడాకు వెళ్లారు. సూర్య చంద్ర గ్రహణాలు ఏడాదిలో అప్పుడప్పుడు మాత్రమే సంభవిస్తాయి. భూమిలో ముప్పాతిక భాగం సముద్రాలతో నిండిపోయి ఉంటుంది. అందుకే భూమిపై సంపూర్ణ సూర్యగ్రహణాన్ని వీక్షించడాన్ని అరుదైన విషయంగా పరిగణిస్తారు.
అనేక మంది తమ జీవిత కాలంలో ఒక్కసారి మాత్రమే ఇలాంటి అవకాశం దక్కుతుంది. కానీ చాలా మంది గ్రహణాలను వీక్షించేందుకు ఎంతో దూరం ప్రయాణిస్తుంటారు. ఇలాంటి వారిని గ్రహణ వీక్షకులు లేదా గ్రహణ వేటగాళ్ళు అంటారు. పంతొమ్మిది వందల ఎనభై ఫిబ్రవరి పదహారున మన దేశంలో దక్షిణాది ప్రాంతంలో ఈ సంపూర్ణ సూర్యగ్రహణం కనిపించింది. దేశంలో దాదాపు ఎనిమిది దశాబ్దాల తరువాత భారత్లో సంపూర్ణ సూర్యగ్రహణం కనిపించింది. స్వతంత్ర భారతదేశంలో ఇదే తొలి సంపూర్ణ సూర్యగ్రహణంగా చెప్పుకోవచ్చు. ఆ రోజున సంపూర్ణ సూర్యగ్రహణం చూసిన వాళ్ళెవ్వరూ ఆ అనుభవాన్ని మర్చిపోలేదు. సంపూర్ణ సూర్యగ్రహణం ఓ ఖగోళ అద్భుతం. సూర్యుడు కొంతసేపు చీకట్లోకి జారుకోవడం, సూర్యగోళమంతటిని చీకటి కప్పేసిన దాని బాహ్య వలయం నుంచి వెలుగు రావడం, సూర్యగోళం మధ్య భాగమంతా నల్లగా కనిపించడం చూడ్డానికి చాలా ఉద్వేగంగా ఉంటుంది. అదే సమయంలో మన దేశంలో ఉన్న నమ్మకాల మేరకు జనంలో ఆసక్తితో పాటు భయం కూడా కనిపించింది. ప్రజలందరూ తలుపులు కిటికీలు మూసుకుని ఇంట్లోనే కూర్చున్నారు. సూర్యగ్రహణాన్ని చూస్తే కళ్ళు దెబ్బతింటాయని సంపూర్ణ సూర్యగ్రహణాన్ని వీక్షించడానికి ప్రత్యేక కళ్ళజోడును ధరించాలని ప్రభుత్వం కొన్ని సూచనలు చేసింది. కానీ ఎక్కువ మంది ఆ దిశగా ప్రయత్నించలేదు. ఆకాశంలో డైమండ్ ఉంగరం లాంటి దృశ్యాన్ని చాలా మంది ప్రత్యేక కళ్ళజోళ్లతో చూశారు. అయితే చంద్రుడు సూర్యుడిని మొత్తంగా కప్పేశాక ఆ ఉంగరం అదృశ్యమైంది. పూర్తిగా చీకటి పడిపోగానే కళ్ళజోళ్లను తీసి చూడ్డానికి కూడా జనం భయపడ్డారు. కానీ ఇప్పుడు మాత్రం అమెరికా జనం ఈసారి వచ్చిన సంపూర్ణ సూర్యగ్రహణాన్ని కళ్ళారా వీక్షించారు.